Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రామరాజు ఇంట్లో శ్రీవల్లికి గది ఇవ్వలేదని తెలుసుకున్న భాగ్యం ఎలాగైనా రామరాజు ఇంటికి వచ్చి అందరినీ కాదని శ్రీవల్లికి గది వచ్చేలా చేస్తుంది. ఇక అది చూసి శ్రీవల్లి అయితే చాలా సంతోషపడుతుంది. ఇక భాగ్యం శ్రీవల్లితో, చూసావా అమ్మి, ఇలా తెగ్గొట్టేయాలి, చూసావు కదా ఎంత చాకచక్యంగా నీకు గది ఎలా వచ్చేలా చేశానో అని భాగ్యం చెప్తుంది. ఇక శ్రీవల్లి కూడా సరేనమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అంటుంది. ఇక చందు కూడా భాగ్యం ఇంటికి రావడంతో శ్రీవల్లితో, శ్రీవల్లి నేను అడుగుతున్నాను అని అనుకోకపోతే ఒక్కసారి మీ అమ్మని డబ్బు గురించి అడగొచ్చు కదా అని అంటాడు. అది విని శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే తేరుకొని అలాగేనండి అడుగుతాను అని అంటుంది. ఇక శ్రీవల్లి భాగ్యంని డబ్బు అడగడానికి పక్కకు పిలిచి మాట్లాడుతూ ఉంటుంది. అమ్మోయ్, ఆయన మనకిచ్చిన పది లక్షల గురించి అడుగుతున్నాడే, ఎప్పుడిస్తారని అడుగుతున్నాడు అని శ్రీవల్లి అంటుంది. అది విని భాగ్యం కూడా షాక్ అయిపోతుంది. అదేంటమ్మడు, ఇప్పటికిప్పుడు పది లక్షలంటే మనం ఎక్కడి నుంచి తీసుకొస్తాం అని అంటే, ఇక శ్రీవల్లి అలాగంటే ఎలాగమ్మా, నా కాపురం కూలిపోయేలా ఉంది, నన్ను ఆయన ఎంతగానో నమ్ముతున్నారు, నేను నమ్మక ద్రోహం చేశానని తెలిస్తే నన్ను క్షమించరమ్మా అని శ్రీవల్లి భాగ్యం ఇద్దరూ కూడా చాలా సీరియస్గా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే భద్రావతి సేనాపతి అదంతా గమనిస్తూ ఉంటారు. భాగ్యం శ్రీవల్లి మాటలలో ఏదో తేడా కనిపించడం చూసి ఇక భద్రావతి సేనాపతితో, రే సేన, ఈ భాగ్యంని దాని కూతుర్ని చూస్తుంటే నాకెందుకో తేడాగా అనిపిస్తుంది, వాళ్ళ మీద ఒక కన్నేసుంచరా, ఎందుకైనా మంచిది, వాళ్ళు మనకి ఆ రామరాజు మీద పగ తీర్చుకోవడానికి అవకాశం ఇచ్చే వాళ్ళలా ఉన్నారు అని భద్రావతి అంటుంది. సేనాపతి కూడా సరే అంటాడు. ఇక భాగ్యం శ్రీవల్లికి అన్నీ చెప్పేసి ఇక వెళ్ళిపోతుంది. ఇక రామరాజు వేదవతి అయితే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే వేదవతి రామరాజుతో, ఏమండి ఈరోజు చాలా మంచి రోజని విన్నాను, అందుకే మన శ్రీవల్లి పెద్దోడికి ఈరోజు శోభనానికి అన్ని ఏర్పాట్లు చేపించాలి అని వేదవతి అంటుంది. వేదవతి అలా చెప్పగానే రామరాజు ఎమోషనల్ అయిపోతాడు. అది చూసి వేదవతి, ఏంటండి సంతోషంగా ఉండవలసిన సమయంలో ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అని అడుగుతుంది. అప్పుడు రామరాజు, ఇవి కన్నీళ్లు కాదు బుజ్జమ్మ, ఆనంద బాష్పాలు. ఇన్ని రోజులు పెద్దోడికి పెళ్ళి అవుతుందా లేదా, అసలు వాడికి పెళ్లి యోగం ఉందా లేదా అని ఎప్పుడూ బాధపడేవాణ్ణి. కానీ వాడి జీవితంలోకి మంచి అమ్మాయి భార్యగా వచ్చింది. ఇక వాడి జీవితం సంతోషంగా ఉంటుంది. అలాగే బుజ్జమ్మ, ఈరోజు మంచి రోజు అని చెప్పావు కదా, పెద్దోడికి శ్రీవల్లికి శోభనానికి ఏర్పాట్లు చేపించు అని రామరాజు చెప్పగానే ఇక వేదవతి చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. వేదవతి అలా వెళ్ళిపోతూ ఇంతలోనే వేదవతికి ఒక విషయం గుర్తొస్తుంది. ఇక వెంటనే రామరాజు దగ్గరికి వెళ్తుంది. ఏంటి బుజ్జమ్మ అని అడిగితే అప్పుడు వేదవతి, అదేనండి మీరు పెద్దోడి గురించి ఆలోచిస్తున్నారు కానీ మన నడిపోడు నర్మదా గురించి ఆలోచిస్తున్నారా? పాపం వాళ్ళు పెద్దోడి పెళ్లి కోసం వాళ్ళ శోభనాన్ని వాయిదా వేసుకున్నారు. అలాంటి వాళ్ళకి కూడా మనం జరిపించాలి కదా అని అంటే ఇక రామరాజు కూడా ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటాడు. నిజమే బుజ్జమ్మ, మనం ఆ విషయాన్ని మర్చిపోయాం. నిజంగా నడిపోడు నర్మదా కూడా చాలా గొప్పవాళ్ళు. ఈ రోజుల్లో పిల్లలు ఎవరు ఇంత నిష్టగా ఉంటున్నారు? అలాంటిది వాళ్ళ అన్నయ్య కోసం వాడు దూరం ఉన్నాడు. అది కాకుండా నర్మదా కూడా మన పెద్దోడి కోసం చాలా గొప్ప త్యాగమే చేసింది. అలాంటి వాళ్ళకి కూడా మనం సాంప్రదాయంగా జరిపించాలి. అందుకే ఈరోజు నడిపోడికి పెద్దోడికి ఇద్దరికి శోభనం ఏర్పాట్లు చేపించండి అని చెప్పగానే ఇక బుజ్జమ్మ కూడా చాలా సంతోషపడుతుంది. ఇక వెంటనే పరిగెత్తుకుంటూ నర్మదా దగ్గరికి వెళ్తుంది. ఇక అది చూసి ఇక నర్మదా, ఏంటత్తయ్య గారు మీ మొహం వెలిగిపోతుందేంటి అని అంటుంది. అప్పుడు ఇక వేదవతి, ఇదిగో గవర్నమెంట్ ఉద్యోగి గారు ఈరోజు మీకు శోభనం అని అంటుంది. అది విని నర్మదా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య గారు కొత్తగా పెళ్ళయింది బావగారికి శ్రీవల్లికి, మాకు శోభనమేంటి అని అంటే అప్పుడు బుజ్జమ్మ, ఓహో మీకు పెళ్ళైపోయినా శోభనం జరగలేదు కదా, అందుకే ఈరోజు మంచి రోజని విన్నాను. మీ రెండు జంటలకి ఈరోజే శోభనానికి అన్ని ఏర్పాట్లు చేపిస్తున్నాను, సిద్ధంగా ఉండండి అని చెప్పగానే నర్మద సిగ్గుపడుతూ ఉంటుంది. అది చూసి ఇక వేదవతి కూడా చాలా సంతోషపడుతూ అబ్బో సిగ్గే అని ఆట పట్టిస్తూ ఉంటుంది. రాత్రి కాగానే ఇక శ్రీవల్లిని నర్మదాని ఇద్దరినీ కూడా శోభనం పెళ్లి కూతుర్లా అందంగా ముస్తాబు చేస్తూ ఉంటారు. ఇక అది చూసి ఇద్దరూ కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకొని చాలా సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక శ్రీవల్లి కూడా అప్పటి వరకు నర్మదా అంటే చాలా మంచి అమ్మాయి అని ఎలాంటి చెడు ఉద్దేశాలు లేవు. ఇక ఇద్దరూ కూడా ముస్తాబవుతూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ సిగ్గుపడిపోతూ ఉంటారు. మరో పక్క ఇక చందు సాగర్ కూడా ఇద్దరు కొత్త పెళ్లి కొడుకుల్లా రెడీ అయ్యి చాలా ముస్తాబైపోయి సంతోషపడిపోతూ ఉంటారు. అప్పుడే చందు సాగర్ దగ్గరికి వచ్చి, రే నువ్వు నా తమ్ముడని చెప్పుకోవడానికి నాకు గర్వంగా ఉందిరా. నాకు పెళ్ళయ్యేంత వరకు నువ్వు నర్మదా వేరుగా ఉన్నారని నాకు ఈరోజు అమ్మ చెప్పిందాకా తెలీదురా. నిజంగా నువ్వు నా తమ్ముడవ్వడం నా అదృష్టం అని చందు అంటూ ఉంటే సాగర్ కూడా, లేదన్నయ్య, ఈ ఆలోచన మొత్తం నర్మదాదే. నర్మదా చాలా దూరం ఆలోచించింది. మేమిద్దరం పిల్లల్ని కంటూ ఉంటే నీకిక పెళ్ళి కాదు అని నాన్న బాధపడుతూ ఉంటే ఆ బాధని నర్మదా అర్థం చేసుకుంది అని ఇక సాగర్ చెప్తూ ఉంటే చందు కూడా నిజంగా నర్మదా చాలా మంచి అమ్మాయిరా అని ఇద్దరు మాట్లాడుకుంటూ సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే నర్మదా శ్రీవల్లి కూడా ఒకరినొకరు ఆట పట్టించుకుంటూ ఉంటారు. మరో పక్క భాగ్యం ఆలోచిస్తూ ఉంటుంది, ఈరోజు మా అమ్మాయికి శోభనమని చెప్పింది, ఈ రోజుతో అల్లుడు గారిని మా అమ్మాయి కొంగులో కట్టేసుకుంటే ఆ ఇంట్లో నా బిడ్డ చక్రం తిప్పేసినట్టే. ఇంతకీ అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయో ఏంటో ఒకసారి ఫోన్ చేసి అడుగుదాం అని భాగ్యం ఫోన్ తీసి శ్రీవల్లికి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రాగానే శ్రీవల్లి మా అమ్మ ఫోన్ చేస్తుంది అని చెప్పి పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. చెప్పమ్మా అని అంటే ఇక భాగ్యం, ఏంటమ్ముడు అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని అంటే చాలా బాగున్నాయమ్మా, ఈరోజు నువ్వు కూడా ఉంటే బాగుండేది అని అంటుంది. అప్పుడు భాగ్యం, లేదమ్మా మనం అక్కడ ఉంటే ఎక్కడ వీళ్ళకి డౌట్ వస్తుందేనని వెళ్ళిపోయాను, నువ్వు జాగ్రత్త, నీ జీవితాన్ని మలుచుకోవడం ఈ రోజుతోనే మొదలుపెట్టు, నీ భర్తని నీ కొంగులో కట్టేసుకో అని భాగ్యం చెప్తూ ఉంటే ఇక శ్రీవల్లి కూడా సరేనమ్మా నువ్వు ఎలాగంటే అలాగా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి, అమ్మోయ్ నీకు ఇంకో విషయం చెప్పాలి అని అంటే అప్పుడు భాగ్యం ఏంటమ్మడు అని అంటుంది. అప్పుడు శ్రీవల్లి, అదేనమ్మా నా తోటి కోడలు నర్మదా ఉంది కదా అని అంటే ఇక భాగ్యం, ఏంటమ్మడు ఆ అమ్మాయికి నీ మీద ఏమైనా అనుమానం వచ్చిందా ఏంటి అని అంటుంది. అప్పుడు ఇక శ్రీవల్లి, లేదమ్మా నేను చెప్పేది విను అని అంటే చెప్పు అని అంటుంది. అప్పుడు ఇక శ్రీవల్లి నర్మదా సాగర్లకి పెళ్ళై ఇన్ని రోజులైనా కూడా వాళ్ళకి శోభనం జరగలేదంట. చందు గారి పెళ్ళి అయ్యేంత వరకు వాళ్ళు దూరంగా ఉండాలని నిర్ణయించుకొని ఇన్ని రోజులు వాళ్ళు దూరంగా ఉన్నారంట. నాకు ఈ విషయం ఈరోజే తెలిసింది. అందుకే ఈరోజు మా రెండు జంటలకి కూడా మా అత్తయ్య శోభనానికి ఏర్పాట్లు చేసింది అని చెప్పగానే భాగ్యం షాక్ అయిపోతుంది. ఏంటమ్ముడు నువ్వు చెప్పేది అని అంటే అవునమ్మా అని అంటుంది.
ఇదిగో అమ్మడు, ఇది కూడా ఒకందుకు మనకి మంచిదేనే అని అంటుంది. అది విని శ్రీవల్లి, ఏంటమ్మా ఏమంటున్నావు నువ్వు అని అంటే, లేకపోతే ఏంటి, ఇప్పటి వరకు పెళ్ళై ఎన్ని రోజులైనా కూడా వాళ్ళు విడివిడిగా ఉన్నారు అంటే నీకు మంచి ప్లా పాయింట్ దొరికింది. ఇప్పుడు నువ్వు ముందల ఆ ఇంటికి వారసుల్ని ఇస్తే మీ అత్త మామ ఇంట్లో వాళ్ళంతా కూడా నిన్ను ప్రేమగా చూసుకుంటారు అని చెప్తూ ఉంటే ఇక వల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వేమంటున్నావు, ఈరోజు నాకు నర్మదాకి శోభనానికి ఏర్పాట్లు చేశారు కదా, మరి మా ఇద్దరిలో ఎవరికి ఫస్ట్ పిల్లలైతారో మనకి ఏం తెలుసు అని అంటే అప్పుడు భాగ్యం, పిచ్చి మొహమా, ఇప్పుడు నువ్వు ఆ నర్మదా సాగర్లకి శోభనం జరగకుండా చేయాలి అని చెప్తుంది. అది విని ఇక శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఏమంటున్నావు నువ్వు, ఇక్కడ ఏర్పాట్లన్నీ జరిగిపోయాయి, ఇప్పుడు జరగకుండా ఎలా ఆపగలను అని అంటుంది. అప్పుడు భాగ్యం బాగా ఆలోచించి, చూడమ్మడు, మీ అత్తయ్య మామయ్య ఏ విషయానికి లొంగకపోవచ్చు, కానీ కుటుంబానికి ఏదైనా కీడు జరుగుతుంది అంటే మాత్రం వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తారు అని చెప్పగానే ఇక శ్రీవల్లి, ఏంటమ్మా నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది. అప్పుడు భాగ్యం శ్రీవల్లికి ఒక ప్లాన్ని మొత్తం కూడా వివరిస్తూ ఉంటుంది. అది విని శ్రీవల్లి, అలాగేనమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక ఫోన్ కట్ చేసి లోపలికి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళి శ్రీవల్లి మొహం బాధగా పెట్టి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శోభనానికి రెడీ చేస్తూ ఉంటే అప్పుడే శ్రీవల్లి ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వేదవతి రామరాజుల దగ్గరికి వెళ్తుంది. అది చూసి ఇక నర్మద అక్క అక్క అని పిలుస్తున్నా కూడా శ్రీవల్లి అలాగే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. శ్రీవల్లి ఏడ్చుకుంటూ వచ్చేసరికి ఇక వేదవతి రామరాజు అయితే షాక్ అయిపోతారు. ఇక వేదవతి, ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకు బాధపడుతున్నావు అని అంటే అప్పుడు శ్రీవల్లి, అత్తయ్య గారు ఈ శోభనం ఆపేయండి అని అంటుంది. అది విని రామరాజు, వేదవతి, నర్మదా, సాగర్, చందు అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే ఇక వేదవతి, ఏంటమ్మా ఏం జరిగింది అని అంటే, లేదత్తయ్య గారు ఈ శోభనం జరగకూడదు అని అంటుంది. అది విని అందరూ షాక్ అయిపోతారు. ఇక రామరాజు, ఏంటమ్మా నీకేమైనా కష్టం కలిగిందా అని అడుగుతాడు. అప్పుడు ఇక వల్లి, లేదు మామయ్య, మన కుటుంబానికి ఏదైనా కీడు జరుగుతుంది అంటే నేను తట్టుకోలేను, అందుకే ఈ శోభనాన్ని ఆపేయమని చెప్తున్నాను అని అంటుంది. అది విని ఇక వేదవతి, రామరాజు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక వేదవతి, ఏంటమ్మా మన కుటుంబానికి కీడు జరగడం ఏంటి అని అంటే అప్పుడు ఇక వల్లి ప్లాన్ని మొత్తం కూడా అమలు చేస్తూ ఉంటుంది. అవునత్తయ్య గారు, ఒకే ఇంట్లో రెండు జంటలకి శోభనం జరగకూడదంట, అలా జరిగితే ఆ కుటుంబానికే అరిష్టమని నేను ఎక్కడో చెప్తే విన్నాను, ఇంతసేపు నాకు ఆ విషయం గుర్తు రాలేదు అని చెప్పగానే ఇక రామరాజు వేదవతి ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక వేదవతి ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటే, అవునత్తయ్య గారు, మన కుటుంబానికి కీడు జరుగుతుంది అంటే నేను తట్టుకోలేను, అందుకే ఈరోజు మా శోభనం వాయిదా వేయించండి, నర్మదా సాగర్లకి శోభనం జరిపించండి అని చెప్పగానే ఇక అందరూ షాక్ అయిపోతారు. అప్పుడే ఇక వేదవతి, చూడమ్మా అవన్నీ వట్టి మూఢనమ్మకాలు, అలాంటివన్నీ కూడా నమ్మవద్దు, మీరు మనశ్శాంతిగా ఉండండి అని చెప్తూ ఉంటే ఇక శ్రీవల్లి మాత్రం వినిపించుకోకుండా ఉంటుంది. అప్పుడే సాగర్ అక్కడికి వస్తాడు. ఇక శ్రీవల్లి మాటలు విని ఇక సాగర్ వేదవతితో, అమ్మ వదిన వదిన భయంలో కూడా అర్థం ఉంది కదా, నిజంగా అలాగే జరిగితే ఎలా, అందుకే ఈరోజు మా శోభనాన్ని వాయిదా వేసుకుంటాం అని చెప్పగానే ఇక వేదవతి నర్మద అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. శ్రీవల్లి మాత్రం మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. అమ్మోయ్ నీ ప్లాన్ సక్సెసే అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే వేదవతి, లేదురా సాగర్, ఇవన్నీ మూఢనమ్మకాలరా, చెప్పేది వినండి, మీరు ముందు గదిలోకి వెళ్ళండి అని అంటుంది. వద్దు అని శ్రీవల్లి కూడా బలవంతం చేస్తూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ అక్కడికి వస్తాడు. అమ్మా ఎందుకమ్మా ఈ గొడవలన్నీ, ఇవన్నీ ఎందుకమ్మా, ఒక్కసారి మన ఊరి పంతులకి పంతులు గారికి ఫోన్ చేసి అడగండి, వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు ఏమీ కాదని చెప్తే ఈరోజు కార్యక్రమం జరిపించవచ్చు అని ధీరజ్ చెప్పగానే ఇక వేదవతి రామరాజు ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ఇక వేదవతి, అవునండి ఒకసారి పంతులు గారికి ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను అని వేదవతి అంటే ఇక శ్రీవల్లి షాక్ అయిపోతుంది. అమ్మో ఇప్పుడు పంతులు గారు ఏం పర్వాలేదు, రెండు జంటలకి శోభనం జరిపించమని చెప్తే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, ఎలాగైతే అలాగైంది, ఈరోజు మాకైతే జరిగిపోతుంది అని ఇక శ్రీవల్లి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే వేదవతి పంతులు గారికి ఫోన్ చేస్తుంది. పంతులు గారు ఫోన్ లిఫ్ట్ చేయగానే ఇక వేదవతి, పంతులు గారు నేను రామరాజు భార్యని మాట్లాడుతున్నాను అని చెప్పగానే ఇక పంతులు గారు చెప్పమ్మా అని అంటుంది. అప్పుడు ఇక వేదవతి విషయం మొత్తం కూడా చెప్తూ ఉంటుంది. అది విని పంతులు గారు, అదేంటమ్మా మీ నడిపబ్బాయికి ఎప్పుడో పెళ్లి జరిగింది కదా, ఇప్పటి వరకు వాళ్ళు విడివిడిగా ఉండడం ఏంటి అని అంటే ఇక వేదవతి కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళిద్దరు ఇష్టపూర్వకంగానే విడివిడిగా ఉన్నారు పంతులు గారు, ఈ మధ్య మా పెద్దోడికి కూడా పెళ్లి జరిగింది, అందుకే ఈరోజు రెండు జంటలకి శోభనానికి ఏర్పాట్లు చేశాం, కానీ మా పెద్ద కోడలు భయపడుతుంది, ఒకే ఇంట్లో రెండు జంటలకి శోభనం జరిపించడం అరిష్టమని చెప్పింది. అందుకే ఒకసారి మీ సలహా అడగడానికి ఫోన్ చేశాం అని వేదవతి చెప్పగానే ఇక పంతులు గారు ఆలోచిస్తూ ఉంటారు. చూడమ్మా, నిజంగానే మీ పెద్ద కోడలు చెప్పింది నిజం, ఒకే ఇంట్లో రెండు జంటలకి శోభనం జరగకూడదు అని చెప్పగానే ఇక వేదవతి, రామరాజు అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. శ్రీవల్లి మాత్రం తన ప్లాన్ సక్సెస్ అవుతున్నందుకు మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. అంటే ఈరోజు నర్మదా వాళ్ళకి శోభనం జరగదన్నమాట అని అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి పంతులు గారితో మాట్లాడుతూ, అంటే ఏంటి పంతులు గారు, ఇప్పుడు మా పెద్దోడికి శోభనం జరిపించి మా నడిపోడికి వాయిదా వేయమని చెప్తున్నారా అని అంటుంది. అప్పుడు పంతులు గారు, లేదమ్మా, అది ఇంకా మహాపాపం అని అంటాడు. అది విని అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వేదవతి, ఏంటి పంతులు గారు మీరేం చెప్తున్నారో అర్థం కావట్లేదు అని అంటే అప్పుడు పంతులు గారు, చూడమ్మా, శాస్త్ర ప్రకారం ముందు పెళ్లి జరిగింది మీ నడిపబ్బాయికి, మీ నడిపబ్బాయికి పెళ్లి జరిగి ఇన్ని రోజులు విడివిడిగా ఉండడమే మహాపాపం. ఇప్పుడు ఎప్పుడో పెళ్లి జరిగిన ఆ జంటని పక్కన పెట్టి కొత్తగా పెళ్లి జరిగిన జంటని శోభనం జరిపించడం మంచిది కాదు. అందుకే ఈ రోజు ముహూర్తానికి మీ నడిపబ్బాయికి శోభనం జరిపించేయండి. ఇంకో రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, ఆ ముహూర్తానికి మీ పెద్దబ్బాయికి జరిపించేయండి. అప్పుడు ఏ ఎలాంటి సమస్య ఉండదు, మీరు కూడా నిశ్చింతగా ఉండొచ్చు అని చెప్పగానే ఇక శ్రీవల్లి అయితే దిమ్మ తిరిగిపోతుంది. అయ్య బాబోయ్, ఇదేంటి నా మీదకే వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది. ఫోన్ కట్ చేసిన తర్వాత అందరూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక వేదవతి, అందరూ విన్నారు కదా శ్రీవల్లి, మీకు ఇంకో ముహూర్తం ఏర్పాటు చేస్తాను, ఈరోజు నర్మదా వాళ్ళకి జరగనివ్వండి అని అంటుంది. అది విని ఇక శ్రీవల్లి, అదేంటి అత్తయ్య గారు, ఈ ఇంటికి పెద్దవాళ్ళమైన మమ్మల్ని పక్కన పెట్టి వాళ్ళకి జరిపించడం ఏంటి అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు వేదవతి, అదేంటమ్మా పంతులు గారు చెప్పారు కదా, పంతులు గారు చెప్పిన మాటలు వినాలి, వాళ్ళు మన మంచి కోసమే చెప్తారు అని వేదవతి అంటుంది. అప్పుడు శ్రీవల్లి, లేదత్తయ్య గారు, ఆ పంతులు గారికి వయసు అయిపోయి ఏ ఏ సరిగ్గా చూడడం లేదు, ఇంటికి పెద్దవాళ్ళ మేము కాబట్టి ఏదైనా ముందు మాకే జరగాలి అని శ్రీవల్లి మొండికేస్తూ ఉంటుంది. అది చూసి వేదవతికి చాలా కోపం వస్తుంది. శ్రీవల్లి, ఇంకొక మాట మాట్లాడితే నీకు మర్యాద ఉండదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, రే పెద్దోడా నీ భార్యని తీసుకెళ్ళి నచ్చజెప్పుకో అని చెప్పగానే ఇక అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటత్తయ్య గారు అంతలా కోప్పడుతున్నారేంటి అని ఇక శ్రీవల్లి అడుగుతూ ఉంటే, లేకపోతే ఏంటమ్మా నువ్వు అందరినీ బాగా అర్థం చేసుకుంటావు అనుకున్నాం, కానీ నీలో అలాంటి బుద్ధులే లేవని నాకు ఈ విషయంలో అర్థమైంది. మీ పెళ్లి కోసం, పెద్దోడి సంతోషం కోసం నడిపోడు వాడి సంతోషాలన్నీ వదులుకున్నాడు. ఈ రెండు రోజులకి మీరు ఆగడానికే మీరు ఇంతలా ఇబ్బంది పడుతున్నారే, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఇక వేదవతి గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఇక శ్రీవల్లి అయితే షాక్ అయిపోతుంది. అది కాదత్తయ్య గారు అని చెప్తూ ఉంటే అప్పుడే చందు, వల్లి ఇంకొక్క మాట కూడా మాట్లాడకుండా లోపలికి పద అని కోపంగా చెప్పగానే ఇక శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఈ విధంగా వేదవతి శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.